Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు? విజయవాడకి వెళ్తున్నాం. విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి వెళ్దామని సడన్గా అప్పుడప్పుడు అనుకున్నాము. మా బాబు పొద్దున్నే లేచి ఎక్కడికన్నా వెళ్దామా లాంగ్ డ్రైవ్ అని, సరే విజయవాడకి వెళ్దాము అన్నాడు. అప్పటికప్పుడు రెడీ అయిపోయినాం వెంటనే. ఒక్కరోజు ప్రయాణమే కదా, ఒక్కొక్క జత బట్టలు పెట్టేసుకొని ఇంకా రెడీ అయిపోయాము. కార్లోనే వెళ్తున్నాము. సాయంత్రం కల్లా, మధ్యాహ్నం కల్లా చేరుతాము. ఇప్పుడు లెవెన్కి బయలుదేరాము. త్రీ ఓ క్లాక్ కల్లా చేరుతామన్నాడు మా బాబు. సాయంత్రము దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ నైట్కి అక్కడే స్టే చేసి ఏదన్నా హోటల్లో మళ్ళీ రేపు మార్నింగ్ రిటర్న్ బయలుదేరుతాం. చాలా ఏళ్ల తర్వాత వెళ్తున్నాను ఫ్రెండ్స్ కనకదుర్గమ్మ వారి టెంపుల్కి. ఎప్పుడో చిన్నప్పుడు ఫోర్ ఇయర్స్ అప్పుడు వెళ్ళిన వెళ్ళాను నేను, మా రిలేటివ్స్ వస్తే వాళ్ళతో పాటు. ఇంకా మళ్ళీ వెళ్దాం వెళ్దాం అనుకుని అసలు వెళ్ళనే లేదు. ఇప్పుడు వచ్చింది ఆపర్చునిటీ వెళ్ళడానికి. అనుకుంటా ఉన్నాం కానీ వెళ్దాం వెళ్దామని కుదరలేదు. ఇప్పుడు సడన్గా వెళ్దామని వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను దర్శనం అది ఎలా అయింది ఏంటి అని అన్నీ వివరంగా చెప్తాను. రాహుల్ హాయ్ చెప్పు.
హాయ్.
బావా హాయ్ చెప్పు.
Hello hi.
Hari Om Namah Shivaya, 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 Hari Om Namah Shivaya,
అంటే ఇంతకుముందు నేను Hyderabad ఆఫీస్లో
village
Hari Om Namah Shivaya, Hari Om Namah
పనిచేసేటప్పుడు చెన్నైకి పోకముందు
ఏమో అందరము ఆఫీస్ వాళ్ళమే వచ్చినట్టుండం కదా.
అదే ఆఫీస్ వాళ్ళమేనేమో. అదే అక్కడికి Vijayawada Vijayawada picnic పోయినాం చూడు.
అదే గుర్తు. Night time నైట్ టైం వచ్చినాం,
ఆ రిటర్న్లో వచ్చినాం ఇక్కడ.
రిటర్న్లో కాదు పోయేటప్పుడే బస్సు ఇక్కడ ఆపిండ్రు డిన్నర్కి. ఇప్పుడు లంచ్కి ఆగినాం ఫ్రెండ్స్. విలేజ్ ఆర్గానిక్ అని ఒక హోటల్, ఇక్కడ ఆగాం లంచ్.
ఏం వెజ్ సార్ ఇది?
ఇంకోటి వస్తుంది.
పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి. పచ్చడి, గోంగూర, పప్పు, చపాతి.
అవునా? లంచ్కి రావడం అడ్వైజబుల్.
ఎప్పుడన్నా
డిన్నర్ అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుందా?
ఎప్పుడన్నా లాంగ్ డ్రైవ్కి అట్లా రావచ్చు. లంచ్ బాగుంది. రాగి సంగటి, నాటుకోడి, అప్పలాలు, పికిల్స్, దొండకాయ ఫ్రై, మజ్జిగ పులుసు, పచ్చడి, వంకాయ కూర, పప్పు, ఏదో వెజిటబుల్ కర్రీ, సాంబారు, రసం, నెయ్యి, పాపడు.
నాటుకోడి.
పొడి కూడా
బాగుందా బో?
బాగుంది.
లంచ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే Vijayawada వెళ్ళే రూట్లో విలేజ్ ఆర్గానిక్ కిచెన్ అని ఉంది. లెఫ్ట్ సైడ్లో కూడా ఉంది, రైట్ సైడ్లో కూడా ఉంది. చాలా బాగుంది లంచ్ అయితే. మేము వెజ్ థాలి తీసుకున్నాము, మా హస్బెండ్ నేను, సాటర్డే అని. ఇంకా మా బాబేమో నాటుకోడి పులుసు, రాగి సంగటి తీసుకున్నాడు. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇది వెజిటేరియన్ థాలీ చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటము చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ఇటు సైడ్ వస్తే ఒకసారి ట్రై చేయొచ్చు. మా బాబు ఇంతకుముందు తిన్నాడంట, వచ్చే ముందు నుంచి చెప్తా ఉన్నాడు ఈ హోటల్లో తిందాము అని.
ఇప్పుడే లంచ్ ఇప్పుడే లంచ్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడ ఆగి తిన్నాము. ఇప్పుడే లంచ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ బయలుదేరాము విజయవాడకి. చాలా బాగుంది లంచ్. వెజ్ వెజ్ థాలి తీసుకున్నాము నేను మా హస్బెండ్. రాహుల్ నాన్ వెజ్ తీసుకున్నాడు. రాగి సంగటి, నాటుకోడి పులుసు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ, చాలా బాగున్నాయి. ఎవరైనా ఇటు సైడ్ వస్తే విలేజ్ ఆర్గానిక్ కిచెన్ అని ఉంది హోటలు. చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్, చాలా టేస్ట్గా ఉన్నాయి. శివలింగం వేసిందంటే ఇల్లు ఏమన్నా శ్రీకాళహస్తికి పోయిస్తున్నారు. అక్కడనే కారు వచ్చేటప్పుడు ఇట్లా వేస్తుంటారు బొమ్మలు, శివలింగము అట్లా.
పంతంగి.
పంతంగి టోల్ గేట్ ఇది పేరు,
పంతంగి ప్లాజా.
పంతంగి ప్లాజా. ఇంకా సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ అయింది ఫ్రెండ్స్. టీ బ్రేక్ తీసుకున్నాము. ఇక్కడ టీ తాగడానికి ఆగాము. Welcome to Vijayawada. Vijayawada వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి సిక్స్ అవుతుంది. మా హస్బెండ్ పొరపాటున తప్పు టర్నింగ్ తీసుకొని ఒక వన్ అవరు వేరే రూట్లో వెళ్ళాము, రాజమండ్రి రూట్లో. మళ్ళీ అయితే మళ్ళీ వేరే తప్పు రూట్లో వస్తున్నామని మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ కరెక్ట్ రోడ్డు పట్టుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అయింది.
అదే గుర్తు.
చూడండి Vijayawada అప్పుడు కొండ మీద ఇల్లులు కట్టుకొని ఉన్నారు చూడండి. కొన్ని కొన్ని ఇల్లు కొండల మీద ఉన్నాయి. చూడండి కనకదుర్గమ్మ వారి టెంపుల్ కనిపిస్తుంది. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇ- ఇప్పుడే దర్శనం చేసుకోవాలంటే వస్తాము, లేకపోతే ఆ, రేపు మార్నింగ్ చేసుకుందాం అనుకుంటున్నాము, సండే మార్నింగు. ఈరోజు సాటర్డే ఈవినింగ్కి చేరాం కదా, ఆ, రూమ్కి వెళ్ళిన తర్వాత డిసైడ్ చేసుకుంటాము దర్శనానికి ఇప్పుడు వెళ్ళాలా మార్నింగ్ వెళ్ళాలా అని. చూడండి అమ్మవారి టెంపుల్ కనిపిస్తుంది, ఇంద్రకీలాద్రి టెంపుల్,
ఆకాశం
కనకదుర్గమ్మ వారి టెంపుల్. ఇంకా హోటల్ రూమ్కి వెళ్తున్నాము. హోటల్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఆ, ఓపికంటే దర్శనానికి ఇప్పుడే వెళ్తాము, లేకపోతే నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా ఉంటుంది కదా, అప్పుడు వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి Vijayawada.
హైదరాబాద్‌లో
చూడండి ఇక్కడ కూడా అంబేద్కర్ విగ్రహం ఉంది, హైదరాబాద్లో ఉంది కదా అట్లనే ఇక్కడ కూడా సేమ్ అంత హైట్ ఉండే అంబేద్కర్ విగ్రహం ఉంది సిటీ మధ్యలో.
సేమ్ ఉన్నట్టుంది హైదరాబాద్ లెక్క.
చూడండి సేమ్ హైదరాబాద్లో ఉన్నట్టే ఉంది. ఇంకా చుట్టూరు పెద్ద పార్క్ లాగా కట్టారు, ఎవరైనా విజిట్ చేసి అక్కడ చూడొచ్చు అనమాట. ఇంకా హోటల్కి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి grand Vijayawada by G R T hotel. G R T వాళ్ళు పెట్టారు ఈ హోటలు, ఫైవ్ స్టార్ హోటలు. ఇంకా ఇక్కడికి వచ్చాము,
చెప్పారా? నాకేం తెలుసు, ఇంటికాడ ఉన్నాడో డ్యూటీకి వచ్చాడో మనకెందుకు.
చూపిస్తాను చూడండి హోటల్.
దానికి ఎలా అయినా చేసి డైలీ ఉంటుంది సార్, స్లాట్ బుక్ చేస్తారు. How long to stay sir?
ఇంకా రాగానే welcome drink ఇచ్చారు, మళ్ళీ మెడలో ఒక దండ
రేపు
Everyday evening four thirty to five thirty complimentary sir.
లాంటిది వేశారు, క్లాత్తో కుట్టింది.
రేపు
ఇప్పుడు రూమ్కి వెళ్తున్నాము.
Today is close. లేదు, రేపు నైట్ రేపు నైట్ వరకు.
Fix time sir, four thirty to five thirty.
One ఓ clock అంటే ఇంకా two three four three hours లాబీలో కూర్చున్నా ఏం కాదు సార్. అవి కాంప్లిమెంటరీ సార్. మనకి anything is daily one sir.
Okay
Emergency అయితే nine sir.
okay. A C central A C
A C twenty two okay sir, twenty four
twenty two okay. మేము సెట్ చేద్దాం తర్వాత. ఎంత చేయొచ్చు?
sir.
ఇది ఫ్యాన్.
Yes sir. టీవీని బట్టి మాట్లాడు సార్.
ఇప్పుడు నైట్ పోతే కనుక బాగుంటుంది వ్యూ.
ఇంకా జర్నీ చేసి వచ్చాము కదా, ఇప్పుడే ఎందుకులే దర్శనము, మళ్ళీ తల స్నానాలు అవన్నీ చేసి వెళ్ళటానికి లేట్ అవుతుంది, మళ్ళీ దర్శనం ఎప్పుడు అవుతుందో అని next day morning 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 ఫ్రెష్గా ఉంటుంది కదా, అప్పుడు తల స్నానాలు అవి చేసుకొని దర్శనం చేసుకుందాంలే అనుకున్నాము.
చాట్
ఇప్పుడు ఇంకా మేము ఫ్రెష్ అయ్యి డిన్నర్కి వెళ్తున్నాము. కైలాష్ పర్వత్ అని బాగా మంచి హోటలు, అక్కడ చాట్ ఐటమ్స్ కానీ నార్త్ ఇండియన్ ఐటమ్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అని చెప్పారు మా వారు, ఇంతకుముందు వెళ్ళారంట.
విజయవాడలో కూడా ఉంది.
ఇంకా అక్కడికి వెళ్తున్నాము డిన్నర్ తినడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను.
ఎక్కడికి బాబా?
కైలాస్ పర్వత్.
కైలాష్ పర్వత్.
ఇది మాల, డి మాల, డి.
మా డిన్నర్ ఏం తింటావు?
నువ్వేం తింటావు?
నేను లాస్ట్లో నీకు దహీ పూరి ఓ పెళ్ళిళ్ళు అయిపోయింది.
చూడు, బొంబాయి దహీ పూరి ఉంది.
దహీ పూరి.
మళ్ళీ చిన్నది కొంచెం పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇట్లా వంగల్పు.
ఇంకా నాన్న తినేది కూడా
వడాపావు తిను.
పైన కింద పట్టు.
ఆ, ఆ.
తినండి.
ఇది నార్మల్ పొడి.
బియర్స్ మర్చిపోకండి.
పావు బాజీ బాగుందా?
అమ్మ చేసే దాని తర్వాత ఇది ఇదే నాకు
అమ్మ చేసేది అసలు పోలికే లేదు. ఇది నథింగ్,
చాలా రోజులు చేసి మళ్ళీ ఒకసారి చేస్తా.
ఇది నథింగ్.
ఈ వింటర్ సీజన్లోనే పావు బాజీ చేసుకునేది ఎక్కువ. వింటర్ సీజన్లోనే తింటుంటారు. బాగుందా బో?
అమ్మ చేస్తే ఎంత బాగుంటుంది తెలుసా?
ఆ, అవును, చేస్తాలే ఈసారి గుర్తొచ్చింది సూపు.
సరే.
అది తీయాల మర్చిపోయాను. మసాలా కుల్చా, పన్నీర్ బటర్ మసాలా.
నాన్నకి అయిపోయింది. సూపర్.
బస్సులు పోతుంటే పై అటు సైడ్ ఏమో ఉంది ట్రైన్.
Prakasam barrage.
ఇది కాదు, ఇది
ఇంకా డిన్నర్ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది డిన్నరు.
తీసుకుంటే మళ్ళీ ఒక రౌండ్.
చాట్ తీసుకున్నాము, మళ్ళీ దహీపూరి తీసుకున్నాము, పావు బాజీ తీసుకున్నాము,
టెంపుల్ ఎక్కడ పార్కింగ్ లేదు, బిజీ రోడ్.
ఇంకా దహీ వడాపావు తీసుకున్నాము, ఇంకా మసాలా కుల్చా, పన్నీర్ బటర్ మసాలా, పటియాలా లస్సీ అవన్నీ తీసుకున్నాము.
అదే టెంపుల్.
చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. ఇంకా Vijayawadaలో ఒక రౌండ్ వేసుకొని అట్లా చూద్దాము నైట్ వ్యూ ఎలా ఉంటుందని తిరుగుతున్నాము. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి పడుకుంటాము. మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనంకి వెళ్దాం అనుకుంటున్నాము. చూడండి ఇటు టెంపుల్ సైడ్ వచ్చాము.
దుర్గా టెంపుల్ రేపు
అమ్మవారి టెంపుల్ దూరం నుంచి చూడండి లైటింగ్స్లో ఎలా కనిపిస్తుందో కనకదుర్గమ్మవారి టెంపుల్.
అలాగే
ఇప్పుడు నైట్లో వెళ్తే ఏ టైం అవుతుందో ఏమోలే, మార్నింగ్ వెళ్దామని అనుకున్నాము. ఇంకా ఒక రౌండ్ వేసుకొని ఇంకా హోటల్ రూమ్కి వెళ్ళిపోతున్నాము. చూడండి Krishna river. Vijayawada night view చూడండి. అటు వెళ్తున్నప్పుడు ఇటు వెళ్తున్నప్పుడు మధ్యలో అంబేద్కర్ విగ్రహం కనిపిస్తూ ఉంది. సిటీ మధ్యలో ఏమో ఉన్నట్టుంది. ఇంకా మా రూము బాల్కనీలోంచి అంటే విండోలోంచి కనిపిస్తుంది. పక్కనే కన్వెన్షన్ హాల్ ఉంది. మ్యారేజ్ ఏదో ఫంక్షన్ జరుగుతుంది. ఫంక్షన్ తర్వాత క్రాకర్స్ కాలుస్తున్నారు చూడండి.
ఉమ్, అవును, ఇంకా ఏసీ ఉంది కదా,
నైట్ టైం సౌండ్ వస్తుంటే నేను వీడియో తీశాను. లెవెన్ ఓ క్లాక్ అట్లా క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారు.
అన్నీ మూసుకొని ఉండాలి,
హోటల్ పక్కనే కన్వెన్షన్ హాల్ ఉంది.
అయినా కానీ ఇంత సౌండ్ వస్తుంది.
ఫంక్షన్ జరుగుతూ ఉండిందనమాట. పెద్ద గ్లాస్ విండో ఉంది, దాంట్లోంచి నేను వీడియో తీస్తున్నా.
పడుకున్నాం మేము. మళ్ళీ మధ్యలో సౌండ్లు వస్తూ ఉంటే ఏంటా అని చూస్తే విండోలోంచి క్రాకర్స్ కాలుస్తున్నారు.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya.